Hi friends, welcome to my channel. రుద్రాణి కూతురు రావడంతో ధాన్యలక్ష్మి మనవడే ఇక రాజు దగ్గర పెరుగుతున్న బిడ్డని, ధాన్యలక్ష్మి కూతురు చనిపోయిందని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న కుటుంబం షాక్లో ధాన్యలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ధాన్యలక్ష్మికి అయితే కాస్త కోడలు ఒక డోస్ ఇవ్వడంతో కాస్త బుద్ధి అయితే వస్తుంది. అనామికకు ఎంత చెప్పినా వినిపించుకోకుండా కేసు పెట్టేస్తుంది. అలా కేసు పెట్టడంతో కళ్యాణ్ ఎవరి మాట వినకుండా పోలీసుల వెంట వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవడంతో ఇక అప్పు కూడా అక్కడే ఉంటుంది. రాజకావ్యాలిద్దరూ పోలీస్ స్టేషన్కి అయితే వెళతారు. అలా రాజకావ్యాలిద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇక ఎలాగైనా సరే విడిపించి తీసుకురావాలని చెప్పి అనుకుంటూ ఉన్న సమయంలోనే ఇన్స్పెక్టర్ అయితే చెప్పేస్తాడు, సార్ ఇది మామూలు కేసు కాదు సార్, గృహహింస కేసు. ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా ఉంటుంది. ఈ కేసు విషయంలో ఎవరొచ్చి ఇక విడిపించాలని ప్రయత్నించినా సరే అది వీలు పడదు. ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా సరే ఇక ఈ కేసు పెట్టిన వాళ్ళు వచ్చి ఇక విత్డ్రా చేసుకుంటే తప్ప పని అవదు. వీళ్ళిద్దరినీ ఇక కాసేపట్లో కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి ఇక చెప్తూ ఉంటారు. అలా పోలీసు చెప్పడంతో కోర్టులో హాజరుపరిస్తే ఇంటి పరువు పోతుంది, అలాగే కళ్యాణ్కున్న క్రేజ్ పోతుంది, అప్పు మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చేస్తుందని చెప్పేసి కంగారు పడుతూ, సరే ఉండండి నేనే తనని తీసుకొస్తాను, ఎలాగైనా సరే ఈ కేసు విత్డ్రా చేసుకునేలా చేస్తానని చెప్పేసి కావ్య బయలుదేరుతుంది. కళ్యాణ్ కంగారు పడకు, ఇక కళావతి వెళ్ళింది కాబట్టి ఎలాగైనా సరే ఆ అనామిక వస్తుంది, తప్పకుండా విడిపిస్తుంది. ఎందుకన్నయ్య విడిపించకపోయినా నాకు నష్టం లేదు, కాకపోతే అప్పు కోసం మాత్రమే నేను కంగారు పడుతున్నాను. నా కారణంగా అప్పు బాధలు పడుతుంది, నా ఫ్రెండ్ అవడమే అప్పు చేసిన పెద్ద పొరపాటు అనుకుంటా అంటే, అప్పు నువ్వేమి టెన్షన్ పడకు, నీకేం కాదు, మేమున్నామని చెప్పేసి రాజు అయితే ధైర్యం చెప్తాడు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఇక రాజు అలా ఆలోచించుకుంటూ ఉన్న సమయంలోనే ఈలోగా అక్కడికైతే వెళుతుంది. ఎక్కడికి? అనామిక తండ్రి దగ్గరికి. వాళ్ళ ఇంటికి వెళ్ళి, మీ కూతురు కళ్యాణ్ మీద అప్పు మీద కేసు పెట్టింది, మీ కూతురు కనుక ఇప్పుడు ఈ కేసు విత్డ్రా చేసుకోకపోతే నేనేం చేస్తానో, ఎక్కడి వరకు వెళ్తానో మీకు తెలియదు, ఏమేమి బయటపడతాయో కూడా ఇక నేను చెప్పలేను. అందుకని మీరు మీ కూతురును వచ్చి కేసు వెనక్కి తీసుకోమని చెప్పండి, లేకపోతే మాత్రం మీ పరువు బజార్ను పెడతాను అని చెప్పేసి బెదిరిస్తుంది, భయపెడుతుంది. ఆల్రెడీ వాళ్లకు ఒక అదు ఉంది, రెండు కోట్ల రూపాయల అప్పు తీర్చారు. కానీ ఆ విషయం ఇంట్లో ఎవరికీ తెలియదు, కనీసం కళ్యాణి కూడా తెలియదు. కానీ అనామిక ఇదంతా వదిలేసి ఇక పిచ్చి పిచ్చిగా రెచ్చిపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని బయట పెడుతుందేమో, ఇప్పుడు కుటుంబం అందరి ముందు అనామికను బయటకు గెంటేస్తారేమో అన్న ఒక భయం. అనామికకు ఫోన్ చేసి, అనామిక ముందు వెళ్ళి అల్లుడి గారిని విడిపించు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. లేదు, నేనే కేసు పెట్టాను, నేనెలా విడిపిస్తాను? లేదమ్మా, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నువ్వు ఆ ఇంట్లోంచి శాశ్వతంగా బయటకు వచ్చేసే అవకాశం ఉంది. మనం చేసిన రెండు కోట్ల అప్పు ఇప్పుడు కావ్య బయట పెట్టేస్తానంటుంది, నువ్వు ముందు వెళ్ళి విడిపించు అని చెప్పేసి ఇక తల్లిదండ్రి నచ్చ చెప్పడంతో, ఆల్రెడీ మనమున్న సిచ్యువేషన్లో కళ్యాణ్ మనకి చాలా అవసరం అని చెప్పేసి నచ్చ చెప్పడంతో వెళ్ళి విడిపిస్తుంది కళ్యాణ్ అప్పుని. కళ్యాణ్ ఇంటికి వచ్చేస్తాడు. అప్పుకి క్షమాపణ చెప్పి అప్పుని అక్కడి నుంచి పంపిస్తాడు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ జన్మలో నువ్వు నేను ఒకరికొకరం ఏమీ కాము, త్వరలో నేను ఇక నీకు విడాకులు కూడా ఇవ్వాలి అనుకుంటున్నాను, ఆ నిర్ణయం తీసుకుంటాను, ఇక ఎట్టి పరిస్థితిలోని కూడా మన ఇద్దరి బంధం కలవదని చెప్పేసి కళ్యాణ్ అయితే అనామికకు పెద్ద షాక్ ఇస్తాడు. అది కాదురా, చాలు, ఇంక నువ్వు మాట్లాడకమ్మా, నీ కారణంగానే ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను అని చెప్పేసి ధాన్యలక్ష్మిని కూడా సహించుకుంటాడు. అవునరా, ఇది ఇది నాడింగా ఉండుంటే వచ్చిన కోడలు కూడా బాగానే ఉండేది, కానీ కోడలు వచ్చిన దగ్గర నుంచి దీనికి కొమ్ములు వచ్చాయి, అందుకే మన జీవితాలు ఇలా తగులడిపోయాయని చెప్పేసి ప్రకాశం అంటూ ఉంటాడు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే, ఏంటి రుద్రాణి గారు ఎందుకు ఇలా చేశారు, మీ కారణంగానే కళ్యాణ్ని జైల్లో పెట్టించవలసి వచ్చింది, ఆ కావ్య మా ఇంటికి వెళ్ళి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మరీ కేసు విత్డ్రా చేసుకుంది, కానీ ఇప్పుడు కళ్యాణ్ విడాకులు ఇస్తానంటున్నాడు. లేదులే, నువ్వేం కంగారు పడకు, కళ్యాణ్ విడాకులు ఇస్తానన్నంత మాత్రాన పెద్దవాళ్ళు ఇవ్వనిస్తారనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో అది జరగదు, పెద్దవాళ్ళు విడాకులు ఇవ్వనివ్వరు, ఇక నువ్వేమీ టెన్షన్ పడవలసిన అవసరం లేదు, కాబట్టి నేనున్నాను కదా, నేను చూసుకుంటానని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మీకు ఇలా కాదు, ఇంకా కుటుంబం పరువు తీస్తాను, ఎట్టి పరిస్థితిలోని కూడా మీ కుటుంబం పరువుని నేను తీయకుండా ఊరుకోను, ఈ దుగ్గిరాల ఫ్యామిలీ నాశనం అయిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోగా ధాన్యలక్ష్మి కూడా మళ్ళీ అనామిక మాటలు వింటూ ఇక ఆ అప్పు మీద విరుచుకుపడుతూ కావ్యాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇదిలా జరుగుతూ ఉండగానే ఒకరోజు ఇక రుద్రాణి కూతురు అయితే ఇంటికి వస్తుంది. రుద్రాణి కూతురు ఇంటికి రావడంతో అందరూ చాలా సంబరపడుతూ ఉంటారు. ఇక రుద్రాణి కూతురు ఇంటికి రావడంతో రుద్రాణి కూడా చాలా సంతోషపడుతుంది. చాలా రోజులైంది నిన్ను చూసి, ఎన్నిసార్లు హాస్టల్ నుంచి రమ్మన్నా రానని చెప్తావేంటే అని చెప్పనేసరికి, ఒకప్పుడు నీ కూతుర్ని నీ మాట చెప్తే వినేదాన్ని, కానీ ఇప్పుడు నీ మాట వినే పొజిషన్లో నేను లేను, ఎందుకంటే నువ్వు చెప్పిన అబద్ధాలు, మోసాలు, నువ్వు పన్నిన కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ కూడా ఇప్పుడు నాకు నచ్చడం లేదు. నేనేంటో, నా మనస్తత్వం ఏంటో, మంచి ఏంటో చెడేంటో తెలుసుకున్నాను, అందుకే నీ దగ్గరికి వచ్చి ఆ కుట్రలు కుతంత్రాలు మధ్య ఉండలేక రాలేదని చెప్పి పెద్ద షాకే ఇస్తుంది. ఈలోగా మరి మరి నా కూతురు ఏం చేస్తుంది, నా కూతురు ఎందుకు రావడం లేదు, కనీసం ఫోన్లో కూడా మాట్లాడడం లేదంటే, ఇద్దరు ఒకచోటే కదా ఉంటున్నారు, తనని ఎందుకు తీసుకురాలేదని చెప్పేసి ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈలోగా బాబుని తీసుకుని కిందికి రాజు అయితే వస్తాడు. అలా వచ్చేసరికి అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలోగా అపర్ణ, కూర్చో, వాడికి వారం రోజులు గడువిచ్చావు కదా బాబు గురించి చెప్పమని, వాడు చెప్తాళ్లే, నువ్వు ఈలోగా వాడిని ఎందుకు అసహించుకుంటావని చెప్పేసి అంటూ ఉండగానే, ఏంటి ఇంకా ఇప్పటికీ కూడా రాజుబావ చెప్పలేదా బాబు గురించి? బాబు గురించి నీకు తెలుసా? అవును నాకు తెలుసు, మీకు నిజం తెలియదా? తెలిసేమో అనుకున్నాను, ఇప్పుడేం మాట్లాడకు అని చెప్పేసి ఇక ధాన్యలక్ష్మి కూతుర్ని అంటూ ఉంటాడు. లేదు, ఈ నిజం వీళ్లకు తెలియాలి, లేకపోతే వీళ్ళు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, ఇక అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని చెప్పేసి, నిజమేంటే అసలు బాబు గురించి నీకేం తెలుసు అని చెప్పి అనేసరికి, ఆ బాబు ఎవరనుకుంటున్నావు? ధాన్యలక్ష్మి అత్త మనవడు. ఏది నా కూతురని అత్త అడిగింది కదా, నీ కూతురు నీ కూతురు అని బాధపడుతూ ఉంటుంది. ఏమైందే, నా కూతురు ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు నా మనవడేంటి? నీ కూతురు చనిపోయింది, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. అవును, నీ మనవడే ఇక రాజుబావ దగ్గరున్న బిడ్డ, ఎందుకంటే నీ కూతురు చనిపోయిందని ఇక రాజుబావకి మాత్రమే తెలుసు. తను చేతిలో చేయి వేసుకుని మాట తీసుకుని ఇంట్లో ఎవరికీ చెప్పొద్దని ఆ బాబుని అప్పచెప్పింది. ఇక తను ఒక అతన్ని ప్రేమించింది. అతను మోసం చేసి తనకి కడుపు చేసి వెళ్ళిపోయాడు. ఇక ఆ బిడ్డని కనే అంతవరకు తను ఎవ్వరికీ కనిపించకుండా దూరంగా ఉంది. మేం కూడా తన కోసం ఎంతో వెతికాము. చివరి టైంలో మాకు కనిపించింది. ఇక రాజుబాబుకు ఫోన్ చేస్తే వచ్చాడు. అలా వచ్చేసరికి అప్పటికే తను చావు బ్రతుకుల మధ్య ఉంది. బిడ్డను కానీ ఇక తను చనిపోవాలని నిర్ణయించుకుంది. ఆ బిడ్డని రాజుబావ చేతిలో పెట్టేసి తను చనిపోయింది. తను మోసపోయింది. ఆ బిడ్డను రాజుబావ తీసుకొచ్చాడు. ఆ బిడ్డ ఈ బిడ్డ అని చెప్పేసి మొత్తం నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఒక్కసారే ధాన్యలక్ష్మి ప్రకాశానికి పెద్ద షాక్ ఎదురవుతుంది. విన్నావు కదా, విన్నావేంటే ఇప్పటికైనా నీకు అర్థమైందా రాజేంటో? రాజుని ఇష్టం వచ్చినట్టు అవమానపరిచి ఆస్తి కోసం అంతస్తు కోసం రాజుని ఇక రాజు వెనకాల గోతులు తీస్తూ నీ కొడుక్కి ఆస్తి ఇవ్వమని చెప్పి రాజును అవమానపరిచావు. మన కోసం వాడు ఎంత దుఃఖాన్ని కడుపులో దాచుకుని అందరితో అవమానాలు పడి మన కూతురు బిడ్డని వాడి బిడ్డగా తెచ్చుకున్నాడు. అదే వాడు, వాడి గురించి ఇప్పటికైనా తెలిసిందా? ఈసారి ఏడవ్వే, నీ కుళ్ళి, నీ కుషిద్ధం, నీ స్వార్థమే ఈరోజు నా కూతుర్ని మింగేసింది. నా కూతురు ఈ పరిస్థితిలో ఉండడానికి, నా కూతురు చావుకి కారణం నువ్వే. పేరుకి ఇద్దరు బిడ్డల్ని కన్నావు, ఒక బిడ్డని కూడా నువ్వు సవ్యంగా పెంచలేకపోయావు. ఇద్దరు బిడ్డలకి తల్లి ప్రేమను పెంచలేక ఇక నువ్వు ఫెయిల్ అయ్యావు తల్లిగా అని చెప్పేసి ఇక చెప్తూ ప్రకాశం కుప్పకూలిపోతాడు. అందరూ కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు. మరి రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరగాలి. అలాగే ఇక రాజకావ్య కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.